అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా వచ్చి చూసి తలుపు మూసుకుని మనిద్దరం లోపల ఉన్నామని మావయ్యకి అత్తయ్యకి చెప్తే నాన్న నిన్ను అడుగుతాడా తలుపు మూసుకుని ఏం చేస్తున్నారని? అంత తెలివి తక్కువగా అడిగితే ముద్దు పెట్టుకున్నామని చెప్పు. మీ అమ్మ నిన్ను అడిగితే నువ్వు అలాగే చెప్తావా? నాకు భయం లేదు. అతన్ని ఛాలెంజ్ చేసినట్లయింది. వెళ్ళి తలుపు గడియ పెట్టాడు. నిర్మల సోఫాలోంచి కదల్లేదు. రెండు చేతులు వెనక్కి వేలాడేసి అడ్డంగా పడుకున్నది. నెమ్మదిగా సోఫా దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. రెండు కళ్ళు మూసుకుని బరువుగా ఊపిరి పీలుస్తుంది. ఆమెను చూస్తూ 2 నిమిషాలు నిలబడ్డాడు. ఆమె నెమ్మదిగా చెయ్యి అతని వైపు జాపి అతని మోకాల్ని తొండే నిమిరింది. నిర్మల ఆ పెదములు రెండు విప్పి పిలిచింది. నడుము వంచి ఆమె పెదములకి తన పెదములు ఆనించాడు. ఆమె రెండు చేతులు అతని మెడ చుట్టూ వేసి అతని తల అదిమి పట్టింది. అతను తన పెదములతో ఆమె పెదముల్ని అదిమి పెట్టాడు. పెదములు పెదములతో కలయబడి తప్పించుకుని మళ్లీ కలయబడి అలిసి పటుత్వం తగ్గి విప్పారి నాలుకలకి చోటిచ్చాయి. ఒకళ్ళు ఊపిరి తీసుకునేందుకు పట్టు సడలించగానే రెండో వాళ్ళు అవతల వాళ్ల పెదమని పళ్ల మధ్య బిగించి విడవకుండా అంచులను సరిదిద్దుతున్నారు. అతను నిలబడలేక మోకాళ్ల మీదకి ఒరిగిపోయాడు. సోఫా మీదకి వంగి ఆమెను ఆనుకున్నాడు. ఆమెకి ఆ స్పర్శ చాలక మెలికలు తిరిగి జరిగి జరిగి కిందకి నక్కుతుంది. అతనికి మోహంతో నెత్తురు నాళాలు చించుకుని రక్తం బయటికి ప్రవాహంగా కారుతున్నట్లు అనిపించింది. అతని గుండె దడదడ అతని చెవులకే చిల్లులు పడేటట్లు వినిపిస్తుంది. అతని చేతివేళ్లు తిమ్మిరెక్కి కొంకలు తిరుగుతున్నాయి. కాళ్ళు వణుకుతున్నాయి. నిర్మల అన్నాడు. ఆ, ఏమిటిది? నువ్వే చెప్పు. నీ పెదిమెల్లో స్వర్గం ఉంది. ఛా, నిజంగా అని ఆమె చెంపలు నిమురుతున్నాడు. ఆమె చెంపల్ని, ఆమె గెడ్డాన్ని, ఆమె చెవుల్ని, ఆమె మెడని, ఆమె కనుబొమ్మల్ని, ఆమె ముక్కుని, ఆమె జుట్టుని ముద్దులతో నింపి పెదములతో రుద్ది తడిచేసి చల్లచేసి తను వేడెక్కుతున్నాడు. ఆమె భుజాల్ని పట్టుకుని బిగించి నొక్కి జబ్బల్ని అదుముతూ వేళ్లగోళ్లతో నొక్కుతూ తన ఛాతి ఆమె ఒంటికి దగ్గరగా చేస్తూ ఆమె పెదముల్లో తడి తాగేస్తూ ఉండగా అతను ప్రయత్నించకుండా అతనికి తెలియకుండా అతని వేళ్ళు ఆమె రొమ్ముకి తగిలి ఎలక్ట్రిక్ షాక్ తగిలినట్లయింది. చెయ్యి లాగేద్దామనుకున్నాడు. కానీ అందులో కరెంటు ఉండి లాగేస్తున్నట్టు గుండ్రని ఆకారం మీదకి వెళ్ళి చెయ్యి అంతా పాకి వెళ్ళింది. నిర్మల తల విదిలిస్తూ పెదములు కొరుక్కుంటూ గిలగిల్లాడుతూ కళ్ళు మూసుకుని ఏమిటి చేస్తున్నావు అన్నది రహస్యంగా. చటుక్కున అతను జరిగి లేచి నిలబడ్డాడు. బెదురుతూ తలుపు వైపు చూశాడు. ఏం, ఎవరైనా తలుపు తట్టారా అడిగింది. లేదు. మరి? చాలా దూరం వెళ్తున్నాం, హద్దు దాటుతున్నాం. ఏమిటా హద్దు? ముద్దు పెట్టుకోవడం హద్దులో ఉండడమా? ఒంటిగా ఉన్న ఆడపిల్లని ముద్దు పెట్టుకోవచ్చని, చేతులు ఒంటి మీద వేస్తే అది హద్దు దాటడమని నీకెవరు చెప్పారు? అది కాదు నిర్మల, నీ షర్టు నలిగిపోయింది, కాలర్కి నా బొట్టు అంటుకుంది. ఇప్పుడు మనల్ని చూస్తే మనం చెయ్యనివి కూడా చేశామనుకుంటారు ఎవరన్నా.
అతను షర్టు మడతలు సరిచేసుకుంటున్నాడు. షర్టు విప్పేసి హ్యాంగర్కి తగిలించు. Good God! ఏం ఇంట్లో అందరూ ఉన్నప్పుడు నువ్వు షర్టు విప్పేసి బనియన్తో ఉండడంలే? అలాగే వెళ్ళు. సుబ్బారావుకి కంగారుగా ఉంది. నిగ్రహం తప్పితే, ఒకసారి ఆవేశానికి లొంగిపోతే తర్వాత ఆవేశం అణుచుకోలేనని. నిర్మల, మనం చేస్తున్న పని అవివేకంగా లేదు, నేను వెళ్తాను అన్నాడు. ఎక్కడికి వెళ్తావు? లోపలికి వెళ్ళి షర్టు విప్పేసిరా. అతను కదల్లేదు. సిగరెట్ వెలిగించాడు. నీ పని నేను చెప్తానుండు అని నిర్మల సోఫాలోంచి లేచి అతని వెనక్కి వెళ్ళి వీపు మీద రెండు చేతులు పెట్టి ముందుకు తోసింది. పడతాను నడు, పడవలే. అతను కదిలాడు. డ్రెస్సింగ్ గదిలోకి తోసుకు వెళ్ళింది. అతని షర్టు గుండీలు తనే విప్పి షర్టు లాగేసింది. హ్యాంగర్కి తగిలించి పద అన్నది. ఎక్కడికి? ప్రశ్నలు మాటలు. ఏమిటా ప్రశ్న అంటూ మళ్ళీ అతని వీపు మీద చేతులు వేసి ముందుకు తోసింది. అంత బలంగా తోస్తుందని అనుకోలేదు అతను. ముందుకి పడ్డాడు. నవ్వుతూ అతని మీద పడ్డది. నీకింతే కావాలి అన్నది. లే, నేను లేస్తాను. వీల్లేదు, నిన్ను లేవనివ్వను అంటూ అతని వీపు మీద బోర్లా పడుకుని తన తొడలతో తన రొమ్ముతో అతని ఒంటిని అదుముతూ అతని మెడ వెనక ముద్దు పెట్టుకుంటూ అతని చెవులను కొరుకుతూ అతన్ని రెచ్చగొట్టింది. అతను పక్కకి తిరిగాడు. ఆమె పక్కకి పడ్డది. పడుతూ అతన్ని కావలించుకున్నది. నిర్మల, చాలు, ఇక చాలు, ఇక నిగ్రహం ఉండదు అన్నాడు ఆమెని తనకి అదుముకుంటూ. నిగ్రహం ఎందుకు? వద్దు అన్నది అతని పెదవి కొరికి. తప్పు, తర్వాత ఏమైనా అయితే? ఏమీ కాదు, ఏమీ కాకుండా నేను చూసుకుంటాను. చిన్నదానివి, ఆవేశంలో ఒళ్ళు తెలియక తర్వాత అందరూ నన్ను తిడతారు. పసిపిల్లలం కాము, ఏమీ అవదు. నిజం. నిశ్చయంగా ఎలా చెప్పగలవు? నాకు తెలుసు, ఎవరికీ తెలియని రహస్యాలు కావు, చదివాను. తనకంత ధైర్యం చెప్తున్నందుకు నిర్మల మరింత ముద్దు వచ్చింది అతనికి. ఇప్పుడు రారంటావా? అడిగాడు. ఉత్త పిరికివాడివి అంటూ అతని ఛాతి మీద వెంట్రుకల్ని మెల్లిగా పెదవులతో లాగింది. వేళ్లతో అతని శరీరాన్ని ఎక్కడెక్కడో కితకితలు పెట్టింది. అతని నరాలు తీగల్లా తయారయ్యాయి. అతని కండలు వేడి ఇనపకడ్డీలా అయిపోయాయి. అతని చేతుల్లో ఆమె నలుగుతూ గిలగిల్లాడుతూ నవ్వుతూ ఎలాగో చీరలోంచి పరికిణిలోంచి బయటకు వచ్చేసింది. ఆమె ఒంటి నునుపుని వంపుల్ని చూసి మరింత పరవశుడైపోయాడు. ఇద్దరికి ఊపిరి ఆగిపోయినట్లయింది. ఇద్దరికీ వేరే వేరే శరీరాలు ఉన్నట్లు అనిపించలేదు. ఒకటే నోరు, ఒకటే ఛాతి, ఒకటే పొట్ట. కలిసిపోయారు. కలిసిపోయి ఎక్కడెక్కడికో ప్రయాణం చేస్తున్నారు. అతని తల నిమురుతుంది. అతను ఆమె మెడలో తలదాచుకుని ఆయాసం తీర్చుకుంటున్నాడు. కాసేపటి తర్వాత బావా పిలిచింది చెవిలో. ఏమిటి? ఏం లేదు, నిన్నలా పిలవాలనిపించింది. నిర్మల, ఆ. నన్ను పెళ్లి చేసుకుంటావా అడిగాడు. నవ్వింది. ఎందుకు నవ్వుతావు? జవాబు చెప్పు. నన్ను ముద్దు పెట్టుకుంటావా అని అడిగితే జవాబు చెప్పగలను. పెళ్లి విషయం నేనేం చెప్తాను? నాన్న అమ్మ ఇష్టం. నీకిష్టమేనా? నాకిష్టం లేకపోతే ఇలా? సరే, నేను అడుగుతాను మావయ్యను. అడుగు. హాల్లో గడియారం గంటలు కొట్టింది. 8 అయ్యింది అన్నది నిర్మల. అయితే అన్నం తిందాం.
అని అతను లేచి కూర్చున్నాడు. అతని ఒళ్ళో తల పెట్టుకుని ఎలా ఉన్నావో తెలుసా అడిగింది. ఎలా ఉన్నాను? నీ మొహం మీదంతా నల్ల నల్లగా కాటుక మరకలు. ఆ మరకల మధ్య ఎర్రగా నా బొట్టు అంటింది. జుట్టు చిందరవందరగా మొహం మీద పడుతుంది. నాటకంలో వేషం వేసి సరిగ్గా రంగు తుడుచుకోనట్లున్నావు. నువ్వెలా ఉన్నావో తెలుసా? ఎర్రని చెంపల మీద నల్లని కాటుక గీతలు, నుద్దుటి మీద ఎర్రని బొట్టు చెరిగి చారలు పడ్డాయి. చెంపల మీద బొట్టు ఎరుపు కాదు, రక్తపు ఎరుపు. ఎర్రని పెదిమలు ఇంకా ఎరుపై బాగా ఉబ్బాయి. జుట్టు పీచుపీచుగా మొహం మీద పడుతుంది. కొలాయి దగ్గర ఇంకో ఆడదానితో పోట్లాడి రక్కబడినట్లున్నావు. ఇంకో ఆడదానితోనేగా, పర్వాలేదు. అతను సిగరెట్ వెలిగించాడు. 5 నిమిషాలు ఇద్దరు నిశ్శబ్దంగా ఉన్నారు. మావయ్య వాళ్ళు నిన్ను ఇలా ఒంటరిగా వదిలిపెట్టి ఏ పెళ్లికో మళ్ళీ వెళ్లే వరకు బతకలేను అన్నాడతను. అతని పెదవుల మీద చిటిక వేసి, అవసరం లేదు, నేను వస్తాను నీ గదికి. ఆవళ్ళో నా గదికా? నిజంగానా? మావయ్యకి తెలిస్తే? తెలియకుండా వస్తాను. ఎప్పుడు? అడిగాడు ఆత్రంగా. పరీక్షలు అయిపోయాక వస్తాను అన్నది. అన్నం తిన్నారు. ఎంగిలి పళ్ళాలు, అంట్ల గిన్నెలు నీళ్ల గదిలో పెట్టి నిర్మల వచ్చేటప్పటికి సుబ్బారావు కళ్ళు మూసుకుని పడుకునున్నాడు. నిద్ర? అడిగింది అతని కాళ్ల దగ్గర నిలబడి. కాదు, సుఖం. చల్లగా ఉందా? లేదు, వేడిగా ఉంది అన్నాడు నవ్వుతూ. లేచిరా. ఎక్కడికి? నా గదిలో చల్లని గాలి వస్తుంది అని అతని చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళింది. గదిలో దీపం వెలిగించలేదు. కిటికీ అవతల ఉన్న కొబ్బరి చెట్టు మట్టలోంచి చంద్రవంక కనిపిస్తుంది. నిమిష నిమిషానికి కొబ్బరి చెట్టు మట్టలు గలగలమంటున్నాయి. కిటికీ పక్కన ఉన్న మంచం మీద కూర్చుని ఇక్కడ చల్లగా ఉంది కదూ అన్నది. అవును, చల్లగా ఉంది. చల్లని రాత్రి. అయితేనే నేను వేడిగా ఉన్నాను. నవ్వింది. రా, నీ వేడి పోగొట్టి చల్లచేస్తాను. ఎలా అన్నాడు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజాల మీద చేతులు వేసి. ఆమె ఏదో చేసింది అతన్ని. ఏం చేసిందో అతనికే తెలియదు. అతని ఒళ్ళంతా పెద్ద నిప్పు కణంలా తయారైంది. కాలిపోతున్నాను, చల్ల చేస్తానన్నావు అన్నాడు ఆమెను రాసుకుంటూ. అప్పుడే అంటూ అతన్ని పైకి లాక్కుంది. హాల్లో గడియారం గంటలు కొట్టింది. 10 అయింది అన్నాడు. అవును. మావయ్య వాళ్ళు వచ్చే టైం కదూ? అవును. నువ్వు హాల్లో పడుకో, నువ్వు ఇక్కడ పడుకుంటాను. డ్రెస్సింగ్ రూంలో చాపా పరుపు ఉన్నాయి, తీసుకువెళ్ళు. అతను లేచి ఆమెను ముద్దు పెట్టుకుని వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళిపోయాడు. పరుపు చాపా తీసుకుని హాల్లోకి వెళ్తూ ఆమె గది ముందు ఆగి తలుపు తోశాడు. తెరుచుకోలేదు. నిర్మల పిలిచాడు. ఆ, తలుపు గడియ పెట్టావా? అవును. ఎందుకు? అమ్మా నాన్న వచ్చే టైం అయింది. నేను చాలా మంచిదాన్ని అనుకోవాలి అని నవ్వింది. పడుకోగానే అతనికి నిద్ర పట్టింది. తలుపు చెప్పుడయ్యేసరికి తలుపు తెరిచాడు. విశ్వనాథము, ఆయన భార్య కామాక్షి, విమల, మధు కొబ్బరికాయల సంచులు పట్టుకుని లోపలికి వచ్చారు. ఏమోయ్, ఎప్పుడొచ్చావు? సాయంకాలమే వచ్చావా? అడిగాడు విశ్వనాథం మేనల్లుణ్ణి. అవును. అన్నం తిన్నావా? నిర్మల నిద్రపోయిందా అంటూ నిర్మలా గది తలుపు తోసింది కామాక్షి. తెరుచుకోలేదు. నిర్మలా, తలుపు తీయవే, ఎందుకు గడియ పెట్టుకున్నావు? అడిగింది. అర్ధరాత్రి ఏమిటి కేకలు? పాపం పరీక్షలకి చదివి చదివి అలసిపోయి నిద్రపోతున్న దాన్ని లేపడమెందుకు? పెళ్లి కబుర్లు పొద్దున చెప్పవచ్చులే. విశ్వనాథం కోపడ్డాడు. పూర్తి వీడియో కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.